Hi friends, welcome to our channel Ravi truck traveller. ఇది వచ్చేసి ముందుగా నేను చెప్పబోయేది ఏంటంటే భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు మన సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే వాళ్ళందరికీ. మన బండికి అయితే లోడ్ అయితే తగిలిందనమాట. మనకు వచ్చేసి లోడ్ అయితే హైదరాబాద్కి అయితే లోడ్ తగిలింది. ఇక పండుగ కదా, ఇక అవసరమైతే హైదరాబాద్లో బండి పెట్టేసి మళ్ళీ పండుగకి అయితే ఎంటీ రావాలన్నమాట. మనకు అక్కడ లోడ్ ఉంటేనేమో లోడ్ వేసుకుని వస్తా, లేకపోతే ఎంటీ అనమాట మనం వచ్చేది. ఇప్పుడైతే బండికి అయితే గాలిగీస్ చేస్తున్నాము. చూడండి గాలిగీస్ ఎలా చేస్తున్నాడు అనేది చూపిస్తా చూడండి. గ్రీస్ అయితే ఇక్కడ మనకు మంచిగా పెడతాడు. చిట్యాల ఎక్కడంటే చిట్యాల దాటగానే రిలయన్స్ బంకు, అది బంక్ ఉన్నది కదా, జియో బంకు, దానికి ఆపోజిట్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. బ్రిడ్జ్ దాటంగానే మనకు వచ్చి మన పేరు చెప్పినా కానీ మనకు తెలిసినదనే అనమాట. ఇతను షాప్ అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి దాబా చూస్తున్నారు కదా, బిందాస్ ఫ్యామిలీ డాబా పక్క పొంటే ఉంటుంది పంచర్ షాప్ అనేది. ఇది మనకి మొన్న కూడా లాస్ట్ టైం చేపించలేదు, ఇక ఇప్పుడు చేపించుకొని వెళ్ళిపోదామని చెప్పేసి గాలికి గ్రీస్ అయితే చేపిస్తున్నాము. ఇక మనం వెళ్ళాక ఈ సందులు ఉన్నాయి కదా, ఈ సందులల్లో ఏమన్నా పెట్టేసేయాలి, ఎందుకంటే మనకు ఆ సందులలోకి నుంచి మాల్ కింద పోకుండా. ఈ అమరన్న అయితే విజయవాడకి వెళ్తుండు అమ్మవారి టెంపుల్కి, మొక్కు ఉంది, మొక్కుకి అయితే వెళ్తున్నాడు అనమాట. మనం చూస్తున్న ట్రాఫిక్ అయితే ఫుల్ ట్రాఫిక్, ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతికి వెళ్తారు కదా మొత్తము. చూస్తున్నారు కానీ నిన్న నైట్ నుంచి మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామే. మొత్తం రోడ్లు కొంచెం ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా వెళ్తున్నాయి వెహికల్స్. ఇప్పటిదాకైతే ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉండే. బాయ్ బాయ్ బ్రో అన్న పిలుచుకుంటూ వస్తుండు శ్రావణ్ అన్న. మనకైతే ఇక గ్రీస్ కొట్టించుకొని డీజిల్ కూడా కొట్టించేసి ఇవి పెట్టాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి ఉన్నాయి కదా, ఇవైతే డోర్కి వెనక కారకుండా అయితే పెట్టాలి. ఇక మనకైతే ఒక జత టైర్లు వేసుకోవాలి. ఈ టైర్లు తీసుకెళ్ళి లిఫ్ట్కి వేసేయాలి. మనకు ఒక టైర్లు జత పడుతుంది. అది వేద్దామంటే మొన్ననే ఫిట్నెస్ కట్టిండి, ఈఎంఐ కట్టింది కదా, అట్లా అందులోటి మన బండికి వచ్చేసి పెయింట్ చేపియాలి. బండికి పెయింట్ కూడా చేపిస్తా అన్నాడు. పెయింట్ చేపించినాక ఇక కొంచెం బాడీ కూడా కొంచెం శేష అనేది పెంచాలి వెనకకి. ఇక కలర్ అయ్యేటప్పుడు పెయింట్ కొట్టించినప్పుడు వెనక చేసి కొంచెం పెంచుతాడు అనమాట. మనకి ఇది లెంత్ దగ్గర అయిపోయింది కదా, కొంచెం పెంచితే కొంచెం దూరం అవుతుంది. అప్పుడు ఏ లోడైనా ఎక్కుతుంది, బొగ్గు కానీ ఏదైనా ఇబ్బంది ఉండదు. ఇప్పుడైతే మనకి బ్యాక్ అయితే కొట్టేసిండు జాయింట్లు, ఫ్రంట్ గ్రీస్ కొట్టేసి అయిపోతుంది. ఖాళీ గ్రీస్ అయితే అయిపోయింది ఇక బండిది. ఇక మనకు ఆ రోడ్డు మీద నుంచి చూస్తున్నారు, రోడ్డు అవుపిస్తుంది కదా అక్కడ, ఆ రోడ్డు మీద నుంచి మనమైతే ఇలా తిప్పుకొని అయితే రావాలి. మనకైతే రోడ్ లేదనమాట. ఒకప్పుడు కంపెనీకి వచ్చి ఉండే, ఇప్పుడు లేదు. వీడికి వచ్చి యూటర్న్ తీసుకొని కొంచెం రాంగ్ రూట్ వచ్చి అయితే వెళ్ళాలి. ఇప్పుడు ముంగల బండి పోతుంది, ఇక మనం చిన్నగా పోయి, ఇది పొట్టు కంపెనీ పోతుంది అనుకుంటా, ఆయిల్ కంపెనీ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి మన తౌడు నింపుకోవడానికి అయితే, సారీ పొట్టు ఉంటుంది కదా, పొట్టు నింపుకోవడానికి అయితే వెళ్తున్నట్టుంది బండి ఇది. కొంచెం గుంతలు గుంతలు ఉంటాయి కదా, ముంగలికి వెళ్ళాకైతే వీడియో తీస్తా, కంపెనీ కూడా ఎలా ఉందనేది చూపిస్తా చూడండి.
ఇక్కడైతే మన కంపెనీ బండ్లు చూస్తున్నారు కదా, పార్కింగ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ మ్యాచ్ అయితే ఆడుతారు కదా మా చిట్యాల అనమాట మొత్తము, అంటే వేరే ఊరు వాళ్ళు కూడా ఆడతారు. మనకి ఇక్కడ టోర్నమెంట్ అనేది కూడా జరుగుతుంది ఇప్పుడు. ఈ కంపెనీ వాళ్ళే పెట్టించారు టోర్నమెంట్ అనేది కూడా. ఆ గ్రౌండ్ కూడా మొత్తం కంపెనీ అనమాట. మనమైతే ఏ జాగాలో అయితే పోతాం, ఇవన్నీ వచ్చేసి ఛత్తీస్గఢ్ నుంచి వస్తాయి బండ్లు ఇవి మనకి. ఈ బాడీ చూస్తున్నారు కదా, ఎంత చిన్నగా ఉంటుందంటే అంత చిన్నగా ఉంటుంది. చూడండి బాడీ, మన మోకాళ్ళ లోతు కూడా ఉండదు దాంట్లో నిలబడితే. దీంట్లో మొత్తం ఐరనే తోలుతారు ఈ ఛత్తీస్గఢ్ వాళ్ళు. ఇక్కడ నాకు తెలిసి ఛత్తీస్గఢ్లో ఒక యూనియన్లో 1500 బండ్ల ఏమో ఉంటాయి. ఈ అంటే ఈ చిన్న బాడీలకు సంబంధించినవి. మనమైతే ఇప్పుడు ఇక చూసుకొని వెళ్ళాలి. ఎదురుగా బండి వస్తే హారన్ కొట్టుకుంటూ వెళ్ళామనుకో అక్కడి నుంచి వచ్చే బండిని ఆపేస్తారు. మనకి అసలు యాక్చువల్లీ బాట ఇది కాదు కంపెనీకి. ఇక మనకి అక్కడ రైల్వే ట్రాక్ ఉంది కదా, రైల్వే ట్రాక్ మీద ఉండే ఆ ట్రాక్ బంద్ ఆ ట్రాక్ మీదకించి ఇట్లాగో అక్కడి నుంచి ఉంటుండే ఇంత ముందుకు. ఇక్కడ క్లోజ్ చేసిర్రు. ముంగలో గేట్ ఉంటుంది, ఆ గేట్లో అయితే ఎంట్రీ అయితే చేపించేసేయాలి. ఎంట్రీ చేపించేసుకొని లోపల ఇంకో గేట్ ఉంటుంది, ఆ గేట్లో పోయి కాంటా పెట్టుకోవాలి. చూస్తున్నారు, హారన్ కొట్టకపోతే అలా లారీలు వస్తూనే ఉంటాయి. ఇక్కడికి వచ్చినాక రెండు లారీలు పాస్ కావు. ఎంట్రీ చేయించి లోపల గేట్ కూడా ఎలా ఉంటుంది అనేది చూపిస్తా చూడండి. ఇవన్నీ అయ్యాయి అనమాట. ఐరన్ కాల్ చేసిపోతారు. అదే ఐరన్ మొత్తము కొంచెం మన డిఫరెంట్ స్టైల్ చేసి మళ్ళీ ఇక్కడ నుంచి మనకు పంపిస్తారు అనుకుంటా బయటికి. ఇదే గేటు, ఇక్కడ పెట్టేసుకొని ఎంట్రీ అయితే చేపియాలి. ఎంట్రీ చేపించేసేద్దాం. కోతులు బీభత్సంగా ఉంటాయి ఇక్కడ, కోతులు అయితే చూసుకోవాలి. ఇదే గేటు చూస్తున్నారా, మన బండికి అయితే జెండా పెట్టి ఎంట్రీ చేయించుకున్నాక బండి ఫోటో తీసుకుంటారు. మళ్ళీ బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఫోటో తీసుకుంటారు అనమాట, ఈ బండి వచ్చింది, ఈ బండి వెళ్ళిందని. Okay okay. అయితే ఇప్పుడు ఈ బండ్లు చూస్తున్నారుగా, ఇంతే హైట్ అనమాట ఈ బండ్లలో. చూసినారా, బాడీకి మొత్తం లెవెల్ చేస్తే సగం బాడీ కూడా రాదు అది. ఇక మనకైతే ఇంకా ముంగల నాలుగు బండ్లు వెళ్ళినాయి, మనది ఐదో బండి. అంటే ఫస్ట్ వెళ్ళాలి కానీ ఆ గాలికి చేయించారు, లేట్ అయింది. ఒక బండి అయితే మనకి సైడ్ కొట్టేసి వెళ్ళిపోయింది. ఇంకా చూద్దాం, అక్కడ లోడ్ అయినాక బండ్లు అయితే పేపర్లు అయితే వచ్చాక అన్ని బండ్లు ఒకటేసారి కలిసి అయితే వెళ్తాము. మొన్న చూసినారు కదా లాస్ట్ వీడియోలో ముక్రమన్న మొత్తం ఆయన ఏమంటారు వెనకంగానే పోయినాం కదా రిపేర్ అయ్యి. ఇవాళ కూడా అన్న బండి ఉంది, ఇక చూడాలి ఎట్లా అవుతుందో. ఇక ఇద్దరం కలిసి వెళ్తే చూసుకుంటూ చూసుకుంటూ పోతాం. ఎదురుండే కొట్టేసరికి ఏం ఒప్పిస్తలేదు అద్దం, అందులో మన అద్దం మొత్తం దుమ్ముంది. ఇంకా ముంగలైతే ఇంకో గేట్ ఉంటుంది, ఆ గేట్ దగ్గరికి మనం డైరెక్ట్ వెళ్ళిపోవాలి. మనకి సీరియల్ అయితే ఏముండదు, ఈ లోడ్ బండ్ల వాళ్ళకే సీరియల్ ఉంటుంది. ఇక మనమైతే వెళ్ళిపోయి గేట్ కాడ పెట్టుకుంటే మనకి ఎంట్రీ చేస్తాడు. సఖ్య కాంట పెట్టేసుకొని లోడింగ్ పాయింట్ కాడికి పోయి వెనక ఏమేమి పెట్టుకోవాలనేది కూడా మీకు చూపిస్తా. బస్తాలు కూడా ఎట్లా పెడతాం ఏందనేది.
ఇదే అనమాట మనకి ఎత్తుకొచ్చిన మట్టి. ఎర్రమట్టి అవుపిస్తుంది కదా, ఎర్రమట్టి అంటే అవే గోళీలు. మనకు అదే కడిగి చేస్తారా లేకపోతే మళ్ళీ వేరే తయారు చేసి ఐరన్ లోడ్ ఇదే మనకి ఎత్తేది అనమాట. అది మొత్తం కరగొట్టి మళ్ళీ వేరే ఐరన్ అయితే తయారవుతుంది, అది మనం వేసుకొని పోతాం. చూస్తున్నారుగా, ఛత్తీస్గఢ్ నుంచి వస్తుంది ఇది మనకి. మనమైతే డైరెక్ట్ వెళ్ళిపోతాం. లేదు పక్కకు పెట్టంటే బండ్లు జామ్ అయినాయి కదా, పక్కకు పెట్టంటే పక్కకు పెట్టాలి, లేదంటే వెళ్ళిపోవాలి. చూస్తున్నారుగా, ఇదే అనమాట కాంటా. ఇక ఆ బండి బయటికి వెళ్తుంది, ఆల్రెడీ కాంటా పెట్టేసుకున్నాను అనమాట. అదే వచ్చి బొగ్గుచూర ఇటుక బట్టీలోకి వెళ్తుంది. ఇక ఈ బండి ఇప్పుడు వెనకకి రావాలి. ఈ బండి అట్లనే పెట్టేసాడు ఛత్తీస్గఢ్ బండి. అంతే, ఆ బండి వస్తే ఇప్పుడు ఈ బండి కాంటా ఎక్కుతుంది. ఆ బండి వచ్చేసి ఇక్కడ పెడతాడు. ఇది పార్కింగ్ ప్లేస్ అనమాట. పెట్టేసినాక లోడింగ్ పాయింట్ అక్కడ బ్లూ కలర్ రెడ్ కలర్ అవుపిస్తుంది కదా ఈ లోడ్ బండి వెనక, అది వచ్చేసి లోడింగ్ పాయింట్ మనకి. లోడ్ కూడా ఎలా అవుతుంది అనేది చూపిస్తాం. ముక్కరవాణ బండి అవుతున్నట్టుంది. ఆల్రెడీ పొద్దున 3 వెహికల్స్ వచ్చినాయి, అవి లేవు, లోడ్ అయ్యి వెళ్ళిపోయినట్టున్నాయి. అరే అరే టైర్ ఉంటుందా నాయన, అట్లా దింపుతున్నావు. మొత్తం సింగిల్ టైర్ మీద దింపిండు ఇప్పుడు. ఇక మనం కాంటా పెట్టేసుకొని రాపించుకొని, స్లిప్ ఉంది కదా స్లిప్ కూడా రాపించుకొని మనమైతే లోపలికి పోయి లోడింగ్ పాయింట్లు అన్నీ అయితే పెట్టేసుకొని అయితే ఇక లోడ్ అయినాక షాంపిల్ తీస్తారు, పట్టా కట్టేసుకొని ఇక పేపర్లు వచ్చినప్పుడు వెళ్ళిపోయి ఇంటికి పోయి స్నానం చేసుకొని అయితే బయలుదేరాలి. కాంటా అయితే అయింది. ఇక మన బండ్లు చూస్తున్నారా, పట్ట కట్టి మొత్తం పక్కకైతే పెట్టేసిర్రు. ఈ బండి లోడ్ కాలేదు. ఆ బండ్లన్నీ అయితే భూషణ్ బాయ్ అయితే పట్ట కడుతుండు. ఇక మన బండి శంకర్ అన్న ఆరామ్సే కూర్చోండు. ఇది మనదే. మొత్తం 6 బండ్లు అయింది. ఏడవుతుందో మరి లోడు మన బండి చూడాలి. ఇక లోపల అవుతట్టుంది ఇక లోడు. ఆల్రెడీ అన్న బండి పెట్టేసిండు, మనది అయినాయి. శంకర్ అన్న ఆరామ్సే కూర్చోండు. క్యా అందర్ లానా? ఇప్పుడైతే ఇవన్నీ పెట్టేసేయాలి మనం. పొక్కలు ఉన్నాయి కదా, ఈ పొక్కలు అయితే మొత్తం కవర్ చేయాలి. ఈ లాకులు పెట్టేసుకొని పెట్టేసేయాలన్నమాట. ఇప్పుడైతే అవి పెట్టేద్దాం. ఒక్కనే ఉన్నా కదా, వీడియో తీసానికి అయితే ఎవరు లేరు. మన బండ్లు అయితే మొత్తం లోడ్ అయినాయి. పెట్టినాక చూపిస్తే ఎట్లా పెడితే అనేది. పైకి రా.
టైం వచ్చేసి 8:30 అయితే అవుతుంది. భూషణ్ అన్న బండి కాంటకు పెట్టిండు, అక్రమన్న ముక్రమన్న వెళ్ళిపోయిండు, శంకరన్న ఉన్నాడు, భూషణు శంకరన్న బండి ముంగల పెట్టిండు. శంకరన్న బండి అయితే అవుపిస్తలేదు, ఓ అది ముంగల పెట్టినట్టుంది. ఇక మన బండి అయితే టిప్పర్ వెనక అవతల ఉందన్నమాట, చీకట్లో ఒప్పేదిగా. ఇక భూషణ్ అన్న కూడా పేపర్లు కాంట పెట్టి పక్కకు పెట్టుకోవాలి, పెట్టినాక పేపర్లు వస్తే అప్పుడు బయలుదేరాలి. ఇక ఫైనల్గా బండి అయితే లోడ్ అయితే అయింది, కాంట కూడా అయిపోయింది. ఇక లోకల్కి అయితే వచ్చిన, ఇక ఇప్పుడే ఇంటికి పోయి ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చినా. ఇక ఇప్పుడైతే బయలుదేరుతున్నా. ముంగలైతే ముక్రమన్న ఉన్నాడు, ఆగిండు మన కోసం. ఇక ఆయన కాడికి వెళ్ళి అయితే ఇక వెళ్తా ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే నేను మళ్ళీ హైవే ఎక్కినాకైతే వీడియో తీస్తా. జై శ్రీరామ్. ఫ్రెండ్స్ ఇప్పుడే చిట్యాల అయితే దాటేశారు. మనకి చూస్తున్నారు కదా, మనకి ఆంధ్ర సైడ్ అయితే వెహికల్స్ ఎలా వెళ్తున్నాయో, మామూలు వెహికల్స్ కాదు. ఎక్కడ చూసినా ఫుల్ ట్రాఫిక్ జామ్ అంట. అసలు హైదరాబాద్ నుంచి మొత్తం ట్రాఫిక్ జామే. చూస్తున్నారు కదా, ఈ హోటల్ వాళ్ళకైతే పండుగ ఈ 2 రోజులు మొత్తం జామ్ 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 జామ్. బాబా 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 బాబా. ఇక మనకైతే ముక్రమన్న బయలుదేరిండు, ఇంకా వేరే రాజేష్ తమ్ముడిని బండి వస్తుంది. ముంగలో బండి పోయింది, ఆ బండి చౌటుప్పల్ దాటేసింది. ఇక నేను కూడా అయితే బయలుదేరిన, టైల్ ఇటైన దగ్గర ఆపుకుంటా అని చెప్పేసిన వెనక బండి వాళ్ళకి. ఇక ఇప్పుడైతే చూస్తున్నారుగా మొత్తం ఫుల్ జాము. అసలు ఎట్లా తోలుతున్నారో ఏందో అసలు ఏం అర్థమవుతలేదు. బాబా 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 బాబా. మన సైడు ఖాళీగా వెళ్తున్నారో చూడండి, కండక్టరు డ్రైవర్ అంతే. ఆ బస్సులో మొత్తం విజయవాడ నుంచి ఎంటీ వస్తాయి, ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్కి అక్కడ ఆంధ్ర వాళ్ళు బాగా చేస్తారు కదా, అందుకనే ఆంధ్రాకి అయితే అందరు వెళ్ళిపోతారు. మళ్ళా పండుగ 16కి 17th 18th వరకు మళ్ళీ ఫుల్ రష్ ఉంటుంది. మన ఈ రోడ్డు రష్ ఉంటుంది మన హైదరాబాద్ వెళ్ళే వాళ్ళకి. మళ్ళీ ఆ రోడ్డు నార్మల్గానే ఉంటుంది. అందులోటి మా చిట్యాల్లో రోడ్డు అవతలకి ఇవతలు దాటాలంటే ఈ బాగా యాక్సిడెంట్స్ అవుతున్నాయి అని చెప్పేసి కూడా ట్రాఫిక్ కానిస్టేబుల్ అయితే పెట్టేసిర్రు. అవతలకి ఇవతలకి ట్రాఫిక్ సిగ్నల్ అంటే సిగ్నల్ అయితే లేదు, కానీ ఇక అతను అక్కడిక్కడ పబ్లిక్ అయిందంటే ట్రాఫిక్ ఆపి పబ్లిక్ని రోడ్డు క్రాస్ చేపిస్తుంది అనమాట. అయితే ఫోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక చౌటుప్పల్కి అయితే వచ్చేసిన. ఇక టోయిలెట్ కాడ అయితే బాగా ఫుల్ జామ్ అయింది. ఇక కారు వాళ్ళు అట్లా దిల్లంగా వస్తున్నారు అని చెప్పేసి వీడియో తీయలేదు. చౌటుప్పల్ చూస్తున్నారు కదా, మనకి ఎంత ట్రాఫిక్ జామ్ అయితే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. మొత్తం ఏడ చూడు వెహికల్, రోడ్డు దాటడానికి కూడా ఎంతమంది పబ్లిక్ ఆగుతున్నారో చూడండి. రోడ్డు దాటడానికి కూడా జాగా లేదు. ఇంకా జర మన రోడ్డు కూడా కొంచెం ట్రాఫిక్ జామ్ అయితే అయింది. ట్రాఫిక్ జామ్ అవుతుంది ఎందుకంటే ఈ ఎంటీ బస్సులు వెళ్తున్నాయి కదా హైదరాబాద్కి, ఆ బస్సులో ఎట్లా పడితే అట్లా వస్తున్నారు, ఒత్తుతున్నారు బండిని. ఇక ఆ బస్సు కోసం మనం స్లో కావాల్సి వస్తుంది. ఈ లోడ్ బండ్లు కొన్ని బండ్లు చిన్నగా వెళ్తున్నారు చూడండి, ఎన్ని బండ్లు రైట్ చేయాలి. అబ్బా అబ్బా అబ్బా.
మొత్తం జామ్. ఈ ట్రాఫిక్లో ఏమైతే అంటే బ్రేక్ కొట్టి బ్రేక్ కొట్టి బ్రేక్ కొట్టి మన లారీలకి ఎయిర్ అనేది ఉండదు, దిగిపోతుంది. అదేమో అర్థం చేసుకోరు కొంతమంది, హారన్ కొడుతూనే ఉంటారు ఇంకా పోట్లేడింది ఇంకా పోట్లేడింది అని. కానీ చూద్దాం మీ ట్రాఫిక్ ఎంత వరకు ఉంటుందో, అర్థం చేసుకోరు కదా కారు వాళ్ళు, కొడుతూనే ఉంటారు హారన్ ఇక పోట్లేడు పోట్లేడు. మన బండిలో బ్రేక్ కొట్టి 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 బైక్ అనేది దిగిపోతుంది కదా, వాళ్ళకేమో తెలియదు కొంతమందికి, కొడుతూనే ఉంటారు ఈ హారను. ఇంకా చూడరా ఇక ఇంత ట్రాఫిక్ జామ్ అమ్మ. ఈ రోడ్ల మీద ఉంది కానీ టోల్గేట్ కాడ ఫాస్టాగ్ వచ్చినందుకు ఇంతకుముందు అయితే టోల్గేట్ కాడ జామ్ అయితే అంత లేకుండే, ఎందుకంటే ఫాస్టాగే కదా, ధనా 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 లేస్తూనే ఉన్నాయి బండ్లు పోతున్న కొద్దీ. ఇంకొక లేవకపోతే వెనకకు పంపిస్తలేరు. ఇంతకుముందుకేమో మామూలు వెనక పంపిస్తారు కదా, ఇప్పుడు వెనక పంపిస్తలేరు. ఎందుకంటే ఫాస్టాగ్లో పైసలు లేకపోతే ముంగల పెట్టిస్తున్నారు, టోల్గేట్ ఛార్జ్ తీసుకొని మళ్ళీ ఆ బండిని పంపించేస్తున్నారు. ఇక మన రోడ్డు ఇంకా ఫ్రీగా ఉంటుంది, ఆరామ్సే పోవచ్చు అనుకున్నా కానీ మన రోడ్డు అంతే. ముంగల చూస్తున్నారు కదా ట్రాఫిక్ జామ్ ఎట్లా అయిందో, చిన్న చిన్నగా చిన్న చిన్నగా మనకేమో లోడ్ మొత్తం ముంగల పడ్డది. లిఫ్ట్ వేసుకొని పోదామంటేనేమో లిఫ్ట్ టైర్ చూపించిన కదా లాస్ట్ టైం బాగాలేదు, అది పలిగింది అనుకో మళ్ళీ ఇబ్బంది. అందుకనే లిఫ్ట్ లేకుండానే పోతున్నా. ఇక చూద్దాం. అందులో ఇక స్పీడ్ బ్రేకర్లు ఎట్లా వేసారు అంటే రోడ్ల మీద తెల్ల తెల్ల స్పీడ్ బ్రేకర్లు ఎగిరి దింకుతుంది బండి అయితే. అది ఎక్కించినప్పుడు సెంటర్ బోర్డులు ఇరుగుతున్నాయి, బెడ్ బోర్డులు ఇరుగుతున్నాయి. మళ్ళీ అందులో ఇంకొచ్చేసి ఏంటి మన ఏమంటారు సెంటర్ బోర్డులు డెక్సులు కూడా వలిగిపోతున్నాయి. కొన్ని కొన్ని బండ్లకి హీట్లు ఉన్న బండ్లకి డెక్సులు కూడా వలిగిపోతున్నాయి. మొన్న మనకు తెలిసిన బండి 12 డెక్స్లకు 12 డెక్సులు వేరే డెక్సులు వేసిండు తెలుసా, క్రాక్ వచ్చి. అసలు ఎందుకు వేస్తుందో గవర్నమెంట్ అర్థం కావట్లేదు. ఈ బస్సు చూడండి ఎంత ఖాళీగా పోతుందో, కండక్టర్ డ్రైవర్ కండక్టర్ డ్రైవర్ అంతే. నల్గొండ టు హైదరాబాద్ ఖాళీ. ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి అటు వెళ్తారు కానీ ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళారు కదా చాలా మటుకు. అయితేనేమో కొంతమంది ఆంధ్ర వెహికల్స్ కూడా అయితే తెలంగాణ అంటే మన హైదరాబాద్కి వస్తున్నాయి అనమాట. ఎందుకంటే కొంతమంది ఇక్కడ ఫెస్టివల్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, అక్కడ పోని వాళ్ళు ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఆంధ్ర వాళ్ళని పిలిపిస్తారు కదా, అందుకు ఇక్కడ కొంతమంది వస్తున్నారు అనమాట. ఆల్మోస్ట్ ఆంధ్ర వెహికల్సే అవుపిస్తున్నాయి. అందులో కొంతమంది డ్రైవర్లు దింపేసి వస్తారు అనమాట. అక్కడ దింపి అక్కడ పెట్టి ఇక్కడ పండుగ చూసుకుంటారు. అక్కడ వాళ్ళు వచ్చే టైంకి కొంతమంది డ్రైవర్లు మళ్ళీ కార్ తీసుకొని వెళ్ళిపోతారు. చూస్తున్నారు ట్రాఫిక్ జాము 3 కిలోమీటర్లు ఇప్పటికి చౌటుప్పల్ దాటి మనం వచ్చి 2 కిలోమీటర్లు ఉంటుంది. ఇంకొకనే ఉన్నాయి వెహికల్స్. ఇంకా మరి ఇవి ఈ పబ్లిక్ హైదరాబాద్ మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇంకా నాకు తెలిసి సిగ్నల్ కూడా ఎత్తి పడేస్తారేమో ఇంకా ట్రాఫిక్ లేదని. ముంగలైతే బండి పోతుంది, ఆ బండి ఆగుతున్నారు, ఆ బండి కూడా చూపిస్తా. ఇంకా ఇప్పుడైతే చిన్నగా బయలుదేరాం ట్రాఫిక్లో. బైక్ అయినా చూడు ఎందుకు అట్లా తొందర కారు పోతుంది అని చెప్పి సైడ్ కూడా అనుకుంటే ఈ కారు దండమని వచ్చి ఆరం కొట్టేసాడు. చిన్నగా అలా టెన్షన్ పడితే ఏమొస్తుంది భయ్యా.
ఫైనల్గా అయితే అవుటర్ అయితే ఎక్కేసినాం ఫ్రెండ్స్. ఇక భూషణ్ భాయ్ ఆగుతా అన్నాడు, మరి ఏడ ఆగుతాడో ఏమో తెలియదు. ఎంపీఎల్ బండి ఒకటి వచ్చింది, అవుటర్ లాగింది. భూషణ్ భాయ్ అయితే ఆగలేదట్టుంది నాకు తెలిసి. ఇగో ఇది మనం పోయే కంపెనీకి పోతుంది. టిప్పర్ కూడా చూపిస్తా. భూషణ్ అయితే ఆగలేదు, డైరెక్ట్ వెళ్ళిపోతట్టుంది. ఇక మనం కూడా ఇక చిన్న గేర్ పెట్టి వెళ్ళడమే. ఇక మనకు కూడా వెదర్ కూల్, టైర్లు కూడా అంత హీట్ కాలే మనకి. ఇక చూస్తున్నారు ఇసుక బండ్లు మొత్తం ఎట్లా అయినా ఇక్కడ. ఇవన్నీ ఇక సిటీలోకి పోయే బండ్లు అనమాట. ఆల్మోస్ట్ 10 అవుతుంది. ఇక నిమ్మలంగా అయితే వెళ్తారు. సిటీలోకి పోతారా? ఆర్డర్ ఇంకా రానట్టుంది నాకు తెలిసి బండ్లకి. ఆర్డర్ వస్తే ఏం ఆగరు, వెళ్ళిపోతూనే ఉంటారు. ఈ బండి చూడు లైట్లు ఎట్లా వస్తున్నాయో, అట్లా పెట్టేయాలి మన బండికి కూడా. ఇక భూషణ్ భాయ్ దొరుకుతాడా దొరకడా అనేది అయితే తెలియదు. చిన్నగా టైర్లు అయితే ఏం హీట్ కాలే కదా, చిన్నగా అయితే వెళ్ళిపోతా. ఇక మనోడు కూడా వెనక నరేష్ వస్తుండు, అది కూడా రమ్మని చెప్తా. ఇంక ముంగలేనన్నా మధ్యలో పోయినాక ఏమన్నా ఆగుతాం. అయితే బండి అయితే ఈడ ఆపేసిండు. ఇక మనం కూడా బండి ఈడ ఆపేసినాం. ఇక తమ్ముని బండి కూడా ఇక ముంగల పెట్టేసిండు. ఇక ఒక అర్ధ గంట ఆగి టైర్లు హీటు తగ్గినాక వెళ్ళిపోవాలి. మన టైర్ ఇది లిఫ్ట్ ఎందుకు వేస్తుంది అంటే ఇలా గాలి పెట్టలేదు. ఈ టైర్ వచ్చేసి చూస్తున్నారుగా ఎట్లుందో. ఎందుకు మళ్ళీ పలిగింది అనుకో ఇబ్బంది. రేపు ఒకవేళ లోడ్ అన్లోడ్ అయినాక లోడ్ లేదంటే పార్కింగ్లో పెట్టినప్పుడు ఆ లిఫ్ట్ బూటు లోపల బూట్ అనేది కూడా చూపిస్తా చూడండి. ఇక బూట్ ఉంది కదా, ఆ బూటు ఖరాబ్ అయింది అని చెప్పి, అంటే ఖరాబ్ ఏమి కాదు, డెక్స్ కింద అంతా ఆ బూట్ అనేది మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇక నేను లిఫ్ట్ అయితే దింపుతలేను. ఇక మనకు కూడా 3-4 టన్నులు ఎక్కువ ఉంది. ఇక అయినా ఇబ్బంది ఏం లేదు, చిన్నగా చూసుకుంటూ పోవాలి. ఇక చూస్తున్నారు మన బండి అయితే ఎట్లుందో. భూషణ్ భాయ్ అయితే ఆడ పెట్టేసిండు. ఇక ఈయన వచ్చేసి నరేష్, ఈయన భూషణ్, వెనక బండి. బట్టలు బాగా లేకుంటే నాన్న ఇంత మంచిగా వస్తున్నావు, బట్టలు బాగాలేవా నా తీయకన్నా అంటుండు. ఇదే వచ్చేసి ఇది మనం అవుటర్ రింగ్ రోడ్ చూపిస్తా. ఇట్లా వెళ్తేనేమో ఉప్పల్ వెళ్తుంది. ఇది మనం వచ్చేసి ఇప్పుడు ఘట్కేసర్ దగ్గర ఆయన అవుటర్ పైన. ఇటు వెళ్తే ఉప్పల్ వెళ్తుంది, ఇటు వెళ్తేనేమో వరంగల్. ఆ రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు వెళ్తే వరంగల్. ఇంకా ఇక్కడ బండి ఆగేసింది. ఆయన బండి టైర్లు కూడా బాగాలేకుండే, భూషణ్ అనే టైర్ ఒకటి బాగాలేదు. ఇంకా అందుకనే ఇక చిన్న కలిసి వెళ్ళిపోతాయి. ఇంకెనక 2 బండ్లు వస్తున్నాయి, ఇంకో బండి, 3 బండ్లు వస్తాయి వెనక మొత్తం మనకి. ఇక చిన్నగా అయితే ఆపుకొని ఒక అర్ధ గంట ఆగి టైర్లు కొంచెం హీట్ తగ్గినాకైతే బయలుదేరుతాం. ఇక చూస్తున్నారుగా మంచి ఎంత ప్రశాంతంగా ఉందో.
ఫ్రెండ్స్, మనమైతే అవుటర్ అయితే దిగడం జరిగింది. ముందుకైతే ఇంక వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు వచ్చేసి మేడ్చల్ ఊర్లో అయితే ఉన్నాము. మనకు చూస్తున్నారుగా ఫ్లైఓవర్ అనేది కన్స్ట్రక్షన్ అవుతుంది అనమాట ఇక్కడ. ఎందుకంటే మేడ్చల్లో ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది, చిన్న రోడ్ అని చెప్పేసి మనకు ఫ్లైఓవర్ అయితే వేస్తున్నారు. ఇక్కడ నుంచి మనకి మేడ్చల్ అవుటర్ దగ్గర నుంచి మేడ్చల్ దాటిన దాకైతే మనకి ఫ్లైఓవర్ అయితే ఉంటుంది అనమాట. ఇంకా అది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది తెలియదు. అంటే వర్క్ అయితే స్టార్ట్ చేసిర్రు, ఇంకా మొత్తం కంప్లీట్ ఎప్పుడైపోద్ది అనేది తెలియదు. ఇక మన వెనక నరేష్ వస్తుండు, ఏమన్నా ఛాయ్ ఉంటే ఆపు అని అన్నాడు. 12 అవుతుంది టైము, ఛాయ్ అనేమో ఓపిస్తలేదు. అమ్మమ్మ భయపడుతుంది, చేయి పెట్టి అంటే ఆగు ఆగు అంటుంది. కాకపోతే స్పీడ్ ఏం పోంలే అమ్మ, చిన్నగానే తీసుకుపోతా. ఇక నెక్స్ట్ చాయ్ దుకాణం ఉంటే ఆపుతా. ఇక్కడ నుంచి కరెక్ట్ ఒక 5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది మన కంపెనీ. 5-6 కిలోమీటర్స్ ఉంటుంది మేడ్చల్ నుంచి. మనకు సునీల్ తమ్ముడు అని ఉంటాడు మన సబ్స్క్రైబర్. ఇక్కడ ఎన్నిసార్లు వచ్చినా ఫోన్ చేయి ఫోన్ చేయను కానీ నైట్లో వస్తున్నా నైట్లో వెళ్తున్నా. మళ్ళీ లోడ్కి వెళ్ళేటప్పుడు లోడ్ ఓకే కాగానే కంపెనీ దగ్గరికి వెళ్ళిపోతాం. టైం కుదురుతలేదు, అన్నా ఫోన్ చేయి అన్నా ఫోన్ చేయి అంటుండు. ఇంకా రేపు ఒకవేళ తొందర కాలే లోడ్ లేకపోతే తమ్మునికైతే ఫోన్ చేస్తా, కలుస్తా. కలవాలి. చాలా రోజుల నుంచి ఇటు వచ్చినప్పుడల్లా అన్నా కలుద్దాం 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 అంటుండే. ఈ ట్రిప్ అన్న కుదురుతుందా కుదరదా అనేది అయితే తెలియదు, చూద్దాం. అది కూడా రేపు ఆ లోడింగ్ ఉంది అంటేనేమో ఇక డైరెక్ట్ వెళ్ళిపోతా. టైం కలిసే టైం ఉంటేనేమో కలుస్తా, లేదంటే నెక్స్ట్ ట్రిప్ వచ్చినప్పుడు కంపల్సరీ కలిసి వెళ్తా. ఇక ఫోన్ చేయి ఫోన్ చేయి అన్నా అని అంటాడు, కానీ మనకేమో యాద ఉండదు, మనం మర్చిపోతాం. ఇప్పుడైతే ఇక మళ్ళీ వీడియో చూసి ఫోన్ చేస్తాడు, అన్నా మేడ్చల్ వచ్చినావు ఫోన్ చేయలేదన్నా అంటాడు. రేపు మార్నింగ్ అయితే కంపల్సరీ అయితే ఫోన్ చేస్తా, యాది పెట్టుకొని అయినా. చాయ్ దుకాణం అయితే అవుపిస్తలేదు, మేడ్చల్ అయితే దాటుతున్నాం. ఆ గల్లీలో ఉన్నాయి కానీ ఇక్కడ బండి పార్కింగ్ లేదు. మొన్న గిట్లనే గిన్నె లెఫ్ట్ సైడ్ ఆపినట్టు ఆపిన బండి మొత్తం లెఫ్ట్ సైడ్ అంటే ఏమంటారు దిగబడుతుండే కొంచెం అయితే. ఈ అమ్మ ఎట్లా దిగుతుందని చెప్పేసి మూవ్ చేసిన. మళ్ళా ఆ రోజు పెరుగు ప్యాకెట్ కోసం అని ఆగాను. ఇక ఆ రోజు దిగబడుతుండే బండి అట్లనే పెట్టేసిపోతే. బైక్లో చూస్తున్నారు అట్లనే దగ్గరికి పోతారు, కానీ ఒక బండి వస్తుంది జరుగుదామని అయితే ఉండదు. ఇటు సైడ్ ఏమో రోడ్డు బాగాలేదు, బండి వాళ్ళేమో రోడ్డు దగ్గరికి పోతారు, బండి దగ్గరికి ఏం చేస్తాం, ఏమంటాము ఇక వాళ్ళని ఏమనలేము. ఇక ఏమంటే లోకలు ఈ టైంలో డ్రింక్ చేసి ఉంటారు, ఏమనంటే బండి ఆపుతారు, అద్దాలు వాళ్ళ కొడతా లైట్లు వాళ్ళ కొడతా అంటారు, కొడతారు. ఎటు పోయినా డ్రైవర్కే రిస్క్. పోలీసు వాళ్ళు చూస్తున్నారు, పెట్రోలింగ్ చేస్తున్నారు. షాప్స్ బంద్ ఉంటాయి కదా, ఓపెన్ ఉన్న షాప్స్ క్లోజ్ చేపిస్తారు. ఆల్రెడీ 12 అయిపోతుంది కదా టైము, ఇక అందుకనే వాళ్ళు షాపులు మొత్తం క్లోజ్ చేపిస్తారు.
ఇక మనకి ఇక్కడ వరకే ఉంటుంది ఫ్లైఓవర్. చూస్తున్నారు కదా, మినిమం ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి ఫ్లైఓవర్. ఇంకా ఇక్కడ నుంచి అయితే మళ్ళీ హైవేనే ఉంటుంది. హైవే దాటినాక మనం కొంచెం ముంగలికి వెళ్ళాక రైట్కి వెళ్ళాలి కంపెనీ దగ్గరికి. లాస్ట్ టైం చూపించిన కదా, ఈసారి అయితే ఏం చూపించను. ఒకవేళ అంటే కంపెనీ లోపలికి వెళ్ళేటప్పుడు అయితే తీసా, ఎందుకంటే కొంచెం రాంగ్ రూట్ వెళ్ళాలి. ఆ రాంగ్ రూట్ అయితే తీయలేను, ఎందుకంటే అవతల బండ్లు వెహికల్స్ వస్తున్నాయి కదా, మనం ఫోన్ పట్టుకొని తీసుకుంటా పోలేము, వద్దు, మంచి అవుతుంది చెడు అవుతుంది. అందుకే లాస్ట్ టైం కూడా నేను వీడియోలో చూపించలేదు. ఇంకా రేపు అన్లోడ్ ఎలా అవుతుంది ఏంది ప్రాసెస్ చూద్దాం. ఇక ఇప్పుడు తెల్లారేసరికి అన్లోడ్ కావాలి అని కోరుకుంటున్నా నేను, అందుకే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చిన అనమాట. ఏం చేస్తాం, మనకైతే పోదాం. ఇక్కడ చూడండి పుచ్చకాయలు అన్లోడ్ అవుతున్నాయి, వాటర్ మెలను మంచిగా కూర్చొని బండిలో కూర్చొని ఇచ్చేస్తుంది కాక. ఇప్పుడైతే కంపెనీ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇక ఎదురుగా బండ్లు వస్తున్నాయి కదా, మనకి రోడ్డు కూడా ఏం అవుపోయాలి. కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక ఈడ ఒక చిన్న గేట్ ఉంటుంది, అది చూసేసుకొని లోపలికి అయితే వదిలేస్తాడు. ఇక మనం లోపలికి వెళ్ళాక ఇంకో గేట్ ఉంటుంది కదా అక్కడ, ఆ గేట్ దగ్గర మళ్ళీ ఎంటర్ చేసుకొని వాటర్ క్యాన్లు గ్యాస్ అన్నీ అయితే తీసేసేయాలి, ఎందుకంటే లోపలికి అలౌ చేయరు. ఎందుకంటే ఇక లోపల వండుకొని ఎరా మరి దేనికే తెలియదు, మళ్ళీ అన్లోడ్ కాగానే అయితే ఇచ్చేస్తారు. లాస్ట్ వీడియోలో కూడా చూపించిన కదా, ఈ వాటర్ క్యాన్లు ఉన్నాయి కదా, వాటర్ can gas అవన్నీ అయితే ఇచ్చేసేయాలి. ఇక మన వెనక బండి ఇంకా రాలేదు, నరేష్ వస్తున్నట్టుంది. నేనైతే ముందరనే వెళ్ళేసి వచ్చిన అవుటర్ మీద కూడా. ఇక ఛాయ్ తాగుదామన్నాడు కానీ ఇక ఛాయ్ ఏడ దొరకలేదు. ఒక దగ్గర అవుపించింది కానీ అది దాటేసిన. ఏం చేస్తాం, దాటేసినాక ఆపొచ్చు అక్కడ కూడా బండి దూరం అయిపోతుంది. మనం ఛాయ్ తాగొచ్చే లోపల బండ్లు ఏమైనా ఎత్తుకెళ్ళారు అనుకోరన్న, ముందే దొంగలు ఉంటారు మేడ్చల్ ఏరియాలో, ఏమైనా ఎత్తుకెళ్ళారు అనుకో లేనిపోని బాధపడాలి ఎందుకు పోయినాక. ఇక ఈ గేట్లో అయితే ఎంట్రీ చేయించుకొని బండి పార్కింగ్ పెట్టుకొని ఇక సీర లేపించి రావాలి. ఆడ సీర లేపించి వచ్చి పడుకుంటే వాళ్ళే వచ్చి లేపుతారు మనకి, లేదా ఫోన్ చేస్తారు లేదా వచ్చి లేపుతారు. ఇంక ఇప్పుడైతే ఎంట్రీ చేపిద్దాం ఇక్కడ. ఫైనల్గా అయితే వచ్చేసినాం. అక్కడ రూమ్ ఆఫీస్గా రూమ్లో అయితే ఎంట్రీ చేయాలి. ఇక మన బండి అయితే ఇక్కడ పెట్టేసిన, ఇక ఆ బండి కూడా వస్తుంది. ఇక్కడ రెండు బండ్లు పడతాయి కానీ మళ్ళీ మన బండి బయటకు వెళ్తే అప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇట్లా పెట్టిన. ఇక మనోడు అయితే ఇక్కడ పెట్టేస్తాడు.
ఫ్రెండ్స్ చూసుకుంటున్నారు కదా, ఇప్పుడైతే మనకు వచ్చేసి 6:30 అయితే అవుతుంది. నైట్ పిలుస్తాడు అనుకున్నా కానీ నైట్ అయితే బండ్లు పిలవలేదు. ఇప్పుడు వచ్చి లేపి అన్న బండి గాడి అందరిలా అంటే ఇక
కాంట దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక ఫస్ట్ బండి నాది ఉండాలి కానీ ఇక మనకు ముక్రమని అడ్డు పెట్టేసిన అని నరేష్ ముంగలు వచ్చిండు. ఇక బండి కాంట అవుతుంది, అది అయినాక నెక్స్ట్ మనమే కాంటాక్ట్ ఇచ్చేయాలి. మెయిన్ ఇక్కడ కాంట వచ్చేసి ఫుల్ టైట్ ఉంటుంది, టర్నింగ్ ఇంత దగ్గర గేట్ల ఈ రైట్ సైడ్ తాకుతుంది మనకి, అది చూసుకోవాలి అసలు. యాక్చువల్ అయితే ఈ పాటికి అన్లోడ్ కావాలి, ఇంతకుముందు లెక్క లేదంట రూలు. మార్నింగ్ 6 గంటలకే బండి, 6 తర్వాతనే బండి అయితే పిలుస్తున్నారు లోపలికి. అబ్బా, ఒక దిక్కు చలి, మామూలు చలి పెడతలేదు. నేను షట్టర్ మార్చి వచ్చిన ఫుల్ హ్యాండ్స్ వేసుకొచ్చుకున్నా అని తెచ్చుకోలేదు. ఇప్పుడేమో చలి బీభత్సంగా పెడుతుంది. ఇక బండి కాంట అయినాక మనది అవుతుంది. లోపల పోయి ఇక పట్ట ఇప్పియాలి. పట్ట ఇప్పిస్తే షాంపిల్ తీసుకుపోతారు. అప్పుడు మన బండి అయితే అన్లోడ్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక ఫ్రెండ్స్, మన బండ్లకైతే పట్ట అయితే ఇప్పిచ్చేసినాం అనమాట. ఇప్పుడైతే షాంపీలు వాళ్ళు డ్యూటీలు దిగే టైము. మనకైతే షాంపీలు అయితే తీయలేదు, 8:30 కల్లా తీస్తారు. శంకరన్న బండి కూడా ఇప్పుడైతే లోపలికి అయితే వస్తుంది. ఇక పోయి ఆ కాంట పెట్టుకోవాలి, రెండు కాంటలు పెట్టాలి లోడ్ బండి. ఆ కాంట పెట్టేసినాక ఇప్పుడు మన భూషణ్ బాయ్ వస్తుంది అనుకుంటా నాకు తెలిసి. చూడాలి, ఈ రెండు టిప్పర్లు అవుతున్నాయి ముందు. మరి <coughs> మన మాల వేరే మాల అనేది అయితే తెలియదు. వాళ్ళు షాంపిల్ తీసినాక మనకైతే బండి అయితే లోపల పెట్టమంటారు. ఇదొక పాయింట్, లాస్ట్ టైం ఇందులో పెట్టాను కదా, అదొక పాయింట్. ఇంకా ఏదైతే అనేది అయితే మనకైతే తెలియదు. ఇక ఫస్ట్ సీరియల్ అయితే మనదే ఉంది. కాకపోతే ముంగల నరేష్ వచ్చిండు. ఇక ఆయన పట్టిప్పించే లోపల నేను కూడా పట్టిప్పించేసిన. ఏమో దోలాడదామని చూసురా, చెట్లలో దోలాడుతుండ అలా ఏందో. కాపుకుందాం దారా, అది ఈడ పొగ ఉందిగా, మంట ఏమంటారు దాన్ని, కట్టెలతో పెట్టిరుగా. కొద్దిసేపు కాపుకొని ఇక ముక్రం బాయ్ కూడా వచ్చేసిండు, పట్ట తీస్తుండు. భూషణ్ వచ్చిండు, భూషణ్ తీయలే, తీస్తాడు ఇప్పుడు. ఇక మన శంకరన్న కూడా పట్ట తీస్తుండు, కరుణాకర్ అన్న పట్ట తీస్తుండు. మొత్తం మన 5 బండ్లు, ఇది మన బండి. మొత్తం 6 బండ్లు మనవి. 6 బండ్లు వచ్చినాయి. ఓ భయ్యా పట్ట తీయన్న ముచ్చట పెడతావు, ఏం ముచ్చట మీది? పట్ట తీయండి ముచ్చట పెడతారేంది మీరు? ఇంటర్నేషనల్ డ్రైవర్ అంటే ఎట్లుంటుంది అనేది చూపిస్తా చూడుర్రి. బండి ఎట్లా పెట్టిండు ఏంది, ఈడంగా తీసుకొచ్చి పెట్టిండు. అట్లనే బుసుకున్న మర్చిపోయి లిఫ్ట్ దింపినాం అనుకో, పరిస్థితి ఏంది చూడు. బాగానే వచ్చిండు, అటు నుంచి వచ్చి ఇటు వచ్చిండు, ఎడ్జిలో పోయింది. అచ్చ ఒప్పిస్తుందా నీకు? అదే కొంచెం అసుంట పోతే టైర్ కోస్తుంది. నాకు తెలిసే పెట్టినా అంటాడు. సరే పెట్టినా కానీ చూసుకోవాలి కదా, ఇబ్బంది ఎందుకు? టైర్ కోసుకుంటే మళ్ళీ 20,000 బొక్క. ఇక అందరు పట్టాలు అయితే ఇప్పేసి ఇక షాంపిల్ తీసుకోవాలి. సీరియల్ ప్రకారం షాంపిల్ తీసుకొని పోతే మనకైతే అన్లోడ్ అనేది చేస్తారు. ఇక పట్టా చూస్తున్నారు ఎట్లా ఇప్పుతారో, వాళ్ళే వచ్చి పట్టా కూడా అంటే ఇప్పేస్తారు అనమాట. 100 రూపాయలు తీసుకుంటారు పట్టా అయిపోయినందుకు. ఇక మా రెండు బండ్లకు కూడా ఇప్పించిన. ఇక భూషణ్ అన్న 50 రూపాయలు అంటే కాదన్న 100 అని చెప్తే ఇక భూషణ్ అన్న కూడా ఇప్పిస్తుండు పట్టా.
మన బండి అయితే ఫైనల్ అయితే ఖాళీ అయితే అయినట్టే. చూసుకున్నట్టయితే ఇప్పుడు మన బండి లాస్ట్కి అయితే వచ్చింది. ఇక లాస్ట్ ఇంకొక షాంపిల్ తీస్తాడు, ఒక 7-8 టన్నులు ఉంటుంది. అది తీసేస్తే కాంట పెట్టుకొని బయట అయితే పెట్టేసుకోవాలా. ఇక ముక్కరమన్న బండి ఈడనే ఉంది, భూషణ్ ఉంది, మన కరుణాకర్ రెడ్డి అన్నది. ఇక శంకర్ అన్న బండి వచ్చేసి అవతల సైడ్ పెట్టారు, గోదాం అవతల సైడ్ ఉంటుంది. ఇక ఈ నరిది కూడా అవుతుంది, దీంట్లోనే కూర్చుండు. ఇప్పటిదాకంటే బండిలో కూర్చున్నా, ఇక ఇప్పుడే బయటకు వచ్చిన. అన్లోడ్ అయినా కూడా కాంట పెట్టుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి బండి. ఫ్రెండ్స్, ఇక ఫైనల్గా అయితే బండి అయితే ఖాళీ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి టైము 5 అవుతుంది. ఇక మనకైతే బీళ్ళ లోడ్ అయితే వచ్చేసింది అనమాట. బీళ్ళకైతే వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇక బీళ్ళకే కాబట్టి వీడియో అయితే మ్యాక్సిమం అయితే ఏం తీయను. ఇప్పటితోనైతే వీడియో అయితే కంప్లీట్ చేస్తున్నా ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో ఎలా అనిపిస్తుందో. ముందుగా అందరికైతే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక రిసీవ్డ్ అయితే తీసేసుకున్నా, ఇప్పుడే బయలుదేరుతున్నా. కంపెనీకి అయితే వెళ్ళిపోతున్నా, CBL కంపెనీకి అయితే వెళ్తున్నా. ఇక మన బండికి అయితే ఒకటే బండికి వచ్చింది లోడు. ఇంకా మన ఇది నాలుగు బండ్లు, ఐదు బండ్లు, నాలుగు బండ్లు ఉన్నాయి. ఆ నాలుగు బండ్లలో ఏ బండ్లు ఎక్కడ వస్తాయి అనేది అయితే తెలియదు. చూద్దాం, ఇప్పుడైతే బయలుదేరుతున్నా ఫ్రెండ్స్. ఇప్పటితోనైతే వీడియో ఆపుతున్నా. నెక్స్ట్ వీడియో అయితే ఇంకెక్కడికి వెళ్తున్నాం ఏంటనేది కూడా నేను చూపిస్తా. బాయ్ ఫ్రెండ్స్, జై డ్రైవర్స్.